Jai Bhim to all. My name is చేవూరి పద్మజ, S T Employees Association of All ఇండియాలో నేను నేషనల్ సెక్రటరీ జనరల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నాకు ఇంతటి ఉన్నతమైన స్థానాన్ని, ఇంతటి ఉన్నతమైనటువంటి యొక్క పదవిని అలంకరించడానికి నాకు సహకరించినటువంటి మా సంఘ వ్యవస్థాపకులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క సంఘంలో నేషనల్ ప్రెసిడెంట్ గారు, ఆయన చేస్తున్నటువంటి కృషి, పట్టుదల, దీక్షలో భాగంగా నేను కూడా ఈ యొక్క సంఘంలో ఎదగటానికి, ఇంత మహోన్నతమైన పదవిని అలంకరించడానికి నాకు సహకరించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రైజ్లు ఏమైతే ఉన్నాయో, అంటే నేను ఒక ఆదివాసీ బిడ్డగా సిక్స్త్ క్లాస్ నుండి, అంటే ఆరో తరగతి చదువుతున్న సమయంలోనే నేను స్పోర్ట్స్లో, గేమ్స్లో అన్నిటిలో కూడా నా యొక్క కృషి, పట్టుదల, దీక్షతోటి, మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ ప్రైజులు అన్నిటినీ కూడా నేను గెలుచుకోవటం జరిగింది. ఇక్కడ మీరు గమనించండి, ఈ సర్టిఫికేట్స్ కూడా నేను నేషనల్ కబడ్డీ ప్లేయర్గా ఎదగటానికి నాకు గురువులు ఇచ్చినటువంటి ప్రోత్సాహం. మొట్టమొదటిసారిగా నా యొక్క స్పోర్ట్స్ ప్రస్థానం అనేది బెల్లంకొండ హై స్కూల్ నందు నా బెల్లంకొండ హై స్కూల్లో ప్రారంభించడం జరిగింది. సిక్స్త్ క్లాసులో నా యొక్క ఫ్రెండ్స్ కూడా నాకు ఎంతో సహకరించారు. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈరోజు నేను ఒక ఉన్నతమైన ఆఫీసర్ హోదాలో ఉండటానికి కూడా కారణము ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి, సామాజిక సేవ, సామాజిక దృ దృక్పథం, ఇతరులకు ఇతరులకు సహాయం చేయలేనటువంటి తపన, మనస్తత్వము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆలోచన విధానంలో పయనిస్తే ఎటువంటి యొక్క గొప్ప కార్యాలను సాధించవచ్చు అని చెప్పేసి అని నా నమ్మకము, నా ఆశయము. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ విజయ్ కుమార్ గారికి నా చేతుల మీద స్వయంగా ఆయనకు ఒక ప్రశంసా పత్రాన్ని రాసివ్వటం జరిగింది. మీరు ఇక్కడ గమనించండి, కలెక్టర్ గారు, వారి యొక్క భార్య. ఇక్కడ ఉన్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్పోర్ట్స్లో నేను అన్నింటిలో ఫస్ట్ వచ్చినందుకు, ఆ తర్వాత ఆయన్ని ప్రశంసిస్తూ ఒక పత్రాన్ని రాయటం జరిగింది. అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఇంకో కలెక్టర్ గారు ఉన్నారు, సుజాత సుజాత శర్మ శర్మ గారు ఉన్నారు. ఇక్కడ ఉత్తమ ప్రసంగ ఉత్తమ సేవలకు మాకు అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించండి. అదేవిధంగా ఇది నేను, ఇది మినిస్టర్ గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఇన్ని ప్రైజులు, ఇన్ని సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా నేను పొందటానికి ఒకే ఒక్క కారణము, ఆదివాసీలు దేంట్లో తీసిపోరని, వారికి కూడా అవకాశాలు కల్పిస్తే ఎటువంటి ఉన్నతమైన స్థానాలు కూడా పొందుతారని చెప్పేసానని మీ అందరికీ స్ఫూర్తి కలిగించడానికి, మీ యొక్క మీకు కూడా నాలాంటి ఉత్తమ ప్రశంసలు అందుకోవటానికి మీ బిడ్డలకు మీరు ఒక మంచి ఫౌండేషన్ వేస్తారని, వారికి చిన్నతనం నుండే స్పోర్ట్స్ వైపు వాళ్ళని విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, అదేవిధంగా రాజకీయంగా ఈ విధంగా వాళ్ళు ఎదగటానికి తల్లిదండ్రులుగా మీ యొక్క ప్రోత్సాహం ఎంతైనా అవసరం అని చెప్పేసానని, ఇలాంటి ప్రోత్సాహం వల్లనే ఈరోజు నేను నా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్లనే ఈరోజు ఇటువంటి ఉన్నతమైన స్థానం పొందానని, అదేవిధంగా ఒకానొక సమయంలో అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మీరు తీసుకుంటే సాహితీ పట్టాభిషేకం అంటే నాకు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి కవులలో వన్ ఆఫ్ the best కవిగా నాకు ఈ యొక్క ప్రశంస పత్రం అందించడం జరిగింది. ఈ యొక్క మెమెంటో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెరీ రీసెంట్గా S T Employees Association of All India అధ్యక్షుల అధ్యక్షుల వారు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క సాధ ఆధ్వర్యంలో నాకు సేవా తపస్వి అనే అవార్డును కూడా లయన్స్ క్లబ్ వారు నాకు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.